తెలంగాణ చర్లపల్లి నుండి చర్లపల్లి నుండి మరో నాలుగు రైళ్లు. దక్షిణ మధ్య రైల్వే కీలక ప్రకటన. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి రాకపోకలు సాగించే నాలుగు రైళ్లను చర్లపల్లి టెర్మినల్కి అయితే మారుస్తున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ఒక ప్రకటనలో తెలిపింది. సికింద్రాబాద్లో రీడెవలప్మెంట్ పనులు జరుగుతున్న నేపథ్యంలో అక్కడ ఇబ్బంది లేకుండా ఈ మేరకు మార్పులు చేస్తున్నట్లు రైల్వే బోర్డు అయితే తెలిపింది. ముఖ్యంగా తిరుపతి ఆదిలాబాద్ కృష్ణా ఎక్స్ప్రెస్ చర్లపల్లి టెర్మినల్ నుంచి రాత్రి ఎనిమిది గంటల పది నిమిషాలు బయలుదేరుతుంది. బొల్లారం స్టేషన్లో రాత్రి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాలకు ఆదిలాబాద్ తిరుగు తిరుగు ఆదిలాబాద్ నుండి తిరుగు ప్రయాణంలో ఆ రైలు బొల్లారం స్టేషన్కు ఉదయం నాలుగు గంటల యాభై ఇరవై తొమ్మిది నిమిషాలకు, చర్లపల్లికి ఐదు ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు వస్తుంది. ఇది మార్చి ఇరవై ఆరు నుంచి అయితే తిరగబోతుంది. ఇక కాకినాడ లింగంపల్లి కాకినాడ లింగంపల్లి ప్రత్యేక రైలు ఉదయం చర్లపల్లి నుంచి ఏడు ఇరవై నిమిషాలు బయలుదేరుతుంది. లింగంపల్లికి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలు చేరుతుంది. తిరుగు ప్రయాణంలో ఈ రైలు లింగంపల్లి నుంచి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి చర్లపల్లికి ఏడు గంటల ముప్పై నిమిషాలకు చేరుతుంది. ఇది ఏప్రిల్ రెండు నుంచి జూలై ఒకటి వరకు అమల్లో ఉంటుంది. ఇక కాజీపేట హాదా హాదప్పర్ ఎక్స్ప్రెస్ చర్లపల్లికి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకి వస్తుంది. తిరుగు ప్రయాణంలో ఆ రైలు చర్లపల్లికి తెల్లవారుజామున మూడు గంటలకు వస్తుంది. ఇది ఏప్రిల్ ఇరవై రెండు నుంచి అమల్లోకి వస్తుంది. ఇక లింగంపల్లి విశాఖపట్నం జన్మభూమి ఎక్స్ప్రెస్ ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాలకు చర్లపల్లికి వస్తుంది. తిరుగు ప్రయాణంలో ఈ రైలు సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాలకు చర్లపల్లి చేరుకుంటుంది. ఈ నిర్ణయం ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి అమల్లోకి అయితే రాబోతుంది. సో ఈ విధంగా సికింద్రాబాద్లో బయలుదేరాల్సిన రైళ్ళు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఎక్కడైతే చర్లపల్లి టెర్మినల్కి అయితే పంపిస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.